Hello guys, welcome back to my channel Devika's world. మనందరికీ తెలిసినట్టే ప్రపంచంలోనే అతిపెద్ద పండగ అయిన మహాకుంభమేళా అనేది మనకి ఇప్పుడు జరుగుతుంది. అసలు మహాకుంభమేళా అంటే ఏంటి? ఈ కుంభమేళాని 144 సంవత్సరాలకే ఎందుకు జరుపుకుంటారు? దీనిని మహాకుంభమేళా అని ఎందుకు పిలుస్తారు? ఇది ఎక్కడెక్కడ జరుపుకుంటారు అనేది మనం ఈ వీడియోలో ఫుల్ వ్లాగ్ చూసేయండి. హాయ్ గాయ్స్, సో ఫస్ట్ మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కంప్లీట్గా చూసేయండి. కుంభమేళా అంటే మన హిందువులందరూ కలిసి సంస్కృతంగా ఒకే ప్రదేశంలో చేసుకునే జాతరనే కుంభమేళా అంటారు. అయితే ఈ కుంభమేళాని 3 విధాలుగా చేసుకుంటారు. 6 సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళా, 12 సంవత్సరాలకు ఒకసారి పూర్ణ కుంభమేళా, అలానే 12 పూర్ణ సంవత్సరాలు కలిపితే చేసుకునేదే మహాకుంభమేళా. అదే 144 సంవత్సరాలకు ఒకసారి చేసుకునేది. అసలు ఈ కుంభమేళాని ఎందుకు చేసుకుంటారు? అయితే పూర్వకాలంలోని దుర్వాస మహర్షి శాపానికి గురైన దేవుళ్ళు విష్ణుదేవుని దగ్గరికి వెళ్ళి వేడుకోగా విష్ణుదేవుడు మీరు సముద్ర మదనం చేయమని చెప్తారు. దానితో దేవుళ్ళు ఆ పనిని ఒంటరిగా చేయలేక రాక్షసుల్ని సహాయం తీసుకుంటారు. ఇలా రాక్షసులు దేవుళ్ళు కలిపి సముద్ర మదనం చేస్తున్నప్పుడు అమృతం పుడుతుంది. ఆ అమృతాన్ని విష్ణు తన వాహనం అయిన గరుడ దేవుడికి ఇచ్చేస్తాడు. అప్పుడు దేవుళ్ళకి రాక్షసులకి ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఇది 12 రోజుల పాటు జరిగింది. దేవుళ్ళకి 12 రోజుల పాటు యుద్ధం అయితే మన మానవులకి అది 12 సంవత్సరాలతో సమానం అన్నమాట. అలా గరుడ దేవుడు అమృతాన్ని పట్టుకొని ఎగురుతున్నప్పుడు తన చేతిలో ఉన్న అమృతం నుంచి 4 చుక్కలు భూమిపై పడ్డాయి. ఆ 4 చుక్కలు కూడా హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ్రాజ్ అనే ప్లేసెస్లోని పడడం వలన శాశ్వతంగా పవిత్రంగా మారాయన్నమాట. అప్పటి నుంచి ఈ 4 ప్లేసెస్లోనే కుంభమేళా అనేది జరుపుకుంటారు. ఈ పూర్ణ కుంభమేళాన్ని 11 సార్లు చేసుకున్న తర్వాత వచ్చే 12వసారి చేసేదాన్ని మహాకుంభమేళా అంటారు. అదే 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ కుంభమేళాన్ని ఎక్కడ జరుపుకుంటారు? భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాద్, ప్రయాగ్రాజ్ జిల్లాలో గంగా, యమున, సరస్వతి సర్వనదుల మధ్య త్రివేణి సంగమం దగ్గర జరుపుకుంటారు. ప్రయాగరాజ్లో త్రివేణి సంగమం వద్ద జరుగుతున్న ఈ మహాకుంభమేళా 2025 పుష్యమాసం పౌర్ణమి తిథి నాడు అనగా 2025 జనవరి 13న ప్రారంభించారు. మళ్ళీ 2025 ఫిబ్రవరి 26 వరకు అంటే మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఇది ముగుస్తుంది. ఇది దాదాపు 45 రోజుల పాటు జరుగుతుందన్నమాట.
దీనికి దగ్గర దగ్గర మన ప్రభుత్వానికి వచ్చిన ఆదేశం మేరకు 4 మిలియన్లు మెంబర్స్ అనేవాళ్ళు దీనికి హాజరవుతున్నారు. అంత గొప్ప మహాకుంభమేళా ఇది. ఇది మన పూర్వీకులు ఆధునికతకు, స్వేచ్ఛతకు, భద్రతకు గొప్ప ఉదాహరణని మన పూర్వీకులు చెప్పబడ్డారు. అయితే గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం అత్యంత పుణ్య ప్రదేశంగా గుర్తించబడినందున ఈ నదుల్లో స్నానం చేసి ఆత్మను శుద్ధి చేసుకొని పాపాలన్నిటినీ తొలగించుకుంటారని చెప్పి భక్తులందరూ నమ్ముతారు. అందుకే ఈ మహాకుంభమేళాకి హాజరవ్వాలని చెప్పి ప్రపంచంలో ఉన్న భక్తులందరూ కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఆ గంగమ్మ తల్లికి పూజలు చేసుకొని మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇటువంటి పెద్ద పండగ మన ఈ జనరేషన్లో రావడం చాలా అదృష్టంగానే ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మన పాత వాళ్ళకి, చనిపోయిన వాళ్ళకి ఇది చూసే అదృష్టం దక్కలేదు. అందుకనే ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవుతున్నారు. బట్ కొన్ని కొన్ని కారణాల వల్ల, జనాభా ఎక్కువ అవ్వడం వల్ల అక్కడ అనుకోని కారణాలు అనేవి జరిగాయి. సో జాగ్రత్తగా వెళ్ళాలి, వెళ్ళి రావాలి. ఇంత మంచి పుణ్య ప్రదేశానికి వెళ్తూ కూడా కొంతమంది ట్రైన్లు విరిచేసి అందులోకి వెళ్ళిపోయి దూరిపోయి, అసలు నాకైతే అది అస్సలు నచ్చలేదు. ఓకే, వెళ్ళాలి అనుకోవడం మంచిదే, అలా అని చెప్పి ఇంత దారుణంగా చేసి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. మరియు కొంతమంది వెళ్ళలేదు అనే బాధ కూడా ఉంటుంది. కానీ ఎలాంటి బాధ అవసరం లేదు, ఎందుకంటే మనకున్న పరిస్థితులు అలాంటివి. కొంతమందికి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. సో ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే, వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో నదుల్లో ఉన్న నీరుని ఒక బాటిల్లో తీసుకొని వచ్చి మీకు తెలిసిన వాళ్ళకి ఒక 2 చుక్కలు వేసి వాళ్ళ మీద చల్లుకుంటే అంతే పుణ్యం, మునిగినంత పుణ్యం మనకే వస్తుంది. సో వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది తీసుకొని వచ్చి మీకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ అని పక్కన పెడితే అది మీరిస్తే మీకు పుణ్యం, చల్లుకున్న వాళ్ళకి పుణ్యం, వెళ్ళలేదు అనే ఫీలింగ్ వాళ్ళకి పోతుంది అనమాట. సో అది నా ఫీలింగ్. అయితే ఇంత చెప్పుతుంది తిను వెళ్ళిందా అనే డౌట్ మీకు రావచ్చేమో. నేను వెళ్ళలేదండి, నాకు నా ఫ్రెండ్ వెళ్ళింది, తను వీడియోస్ పెట్టి నీ ఛానల్లో అప్లోడ్ చేసుకో అని చెప్పింది. నేను వెళ్ళకపోయినా నాకు ఆ అదృష్టం దక్కింది. సో అందుకని నేను తెలుసుకున్న ఏదైతే ఈ స్టోరీ ఉందో మీకు కూడా చెప్పాలని చెప్పి ఈ వీడియో చేశాను. ఇంత మంచి పండగ మన జనరేషన్లో వచ్చింది కాబట్టి మనకు తెలిసింది దీని కథ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పి. అదే రాలేదు అంటే ఇది అప్పట్లో ఒక స్టోరీలానే ఉండిపోయేది. అందుకనే అందరికీ తెలియాలి నాతో పాటు అని చెప్పి ఈ వీడియో చేశాను. I hope అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ ఫుల్ వీడియో చూసి మీరు ఒక మంచి స్టోరీ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Like, share and subscribe Devika's World.